మంచి పనిని ఏ విధంగానూ మానకూడదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత అద్భుతంగా చెబుతున్నాడు. మానవుడాత్మకిష్టమగు మంచి ప్రయోజనమాచరించుచో కానక అల్పుడొక్కడది కాదని పల్కిన వాని పల్కుకై మానగ చూడడా పని సమంచిత భోజన వేళ ఈగ కాలూనిన వంటకంబు తినకుండగ నేర్పగు నోటు భాస్కరా. ఓ భాస్కరా, మానవుడు తనకిష్టమైన మంచి పనిని చేసేటప్పుడు ఒక నీచుడు ఆ పనిలోని మంచిని గ్రహించలేక కాదంటే వాని మాటల కోసం ఆ పనిని ఆపాలి అని అనుకోడు. చక్కని భోజనం చేసే సమయంలో ఆహార పదార్థం మీద ఒక ఈగ వాలినంత మాత్రాన ఆ వంటకాన్ని మానవుడు తినకుండా ఉండడం నేర్పరితనం అవుతుందా? కాదు కదా. మానవుడు చేసే పని తనకు ప్రియమై ఉండడం, హితకరమై ఉండడం అనేవి ఈ పద్యంలో కవి చెప్పిన ప్రధాన అంశాలు. అలాంటి పనిని అల్పుడు కాదంటే మానుకుంటాడా? మానుకోడు. మానుకోవడం యుక్తము కూడా కాదు. భోజనం చేసే వేళలో అన్నం మీద ఈగ వాలిందని దాన్ని తినకపోవడం యోగ్యం కాదు. అల్ప విషయం కోసం అనల్ప విషయాన్ని నిరాకరించడం సమంజసము కాదు. అన్నం మీద ఈగ కాలు మోపిందని అన్నాన్ని పారవేస్తే ఎలా? ఎడమ చేత ఈగలను తోలుకుంటూ కుడి చేత భోజనం చేయడం కర్తవ్యం. పానకంలోని పుడకను తీసివేస్తారు కానీ పానకాన్నే తాగకుండా మానరు కదా. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.